మనం మ్యాంగో ఫామ్ ల్యాండ్ చూస్తున్నాం ఇప్పుడు. ఇది నేషనల్ హైవే అండి, NH sixteen ఇది. సో భోగాపురం నుంచి మనం ఇలా శ్రీకాకుళం వెళ్ళే రోడ్డు అండి. ఈ ఇదంతా పైడి భీమవరం. జస్ట్ పైడి భీమవరం కంటే ముందు పూసపాటి రేగ దాటిన తర్వాత ఇది కామవరం జంక్షన్ అండి. ఇది మనం ఈ జంక్షన్ నుంచి ఇలా వెళ్తామండి. ఇక్కడ నుంచి కేవలం నాలుగున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో మామిడి తోట అండి. నాలుగు వేల ఐదు వందలకి ఇస్తున్నాం గజం. ఇదంతా తారు రోడ్డు అండి. తారు రోడ్లోనే వెళ్ళాలి. ఇక్కడ జంక్షన్ వస్తుందండి. ఇది మలియాడ ఊరు అనమాట. మలియాడ ఊరు నుంచి జస్ట్ హైవే నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఇది మలియాడ ఊరండి. ఈ ఊరును ఆనుకుని మనకు మ్యాంగో ఫామ్ ల్యాండ్ అనేది గజం నాలుగు వేల ఐదు వందలకే ఇస్తున్నామండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. సైట్ చాలా బాగుంటుందండి. ఇదేనండి మన సైట్. ఇదే మామిడి తోట అనమాట. దీన్ని నీట్గా ప్లాట్స్ కింద డివైడ్ చేసి మొత్తం మినిమం హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఇచ్చామండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మామిడి తోట అండి చాలా బాగుంటుంది. హ్యాపీగా మీరు కారులో సైట్ వరకు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. కేవలం గజం నాలుగు వేల ఐదు వందలు మాత్రమే. చాలా బాగుంటుందండి. అంటే తక్కువ బడ్జెట్ ఉండి మనకి మన పేరున సెంటు భూమి కూడా లేదు అనుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవాలి. మీ పిల్లలకి మంచి ఆస్తిగా కూడా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ల్యాండ్ కన్వర్షన్ ఇచ్చి మీకు చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చి రోడ్స్ ఇచ్చి మనకి ఈ పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో ఈ చెట్లు అండి, ఈ చెట్లని నీట్గా ట్రిమ్ చేసి వంద గజాలకు గాను రెండు నుంచి మూడు చెట్లు వస్తాయండి. చెట్లు లేని చోట మేము ప్లాంటేషన్ చేసి ఇస్తాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మిస్ చేసుకోకండి. vizag నుంచి శ్రీకాకుళం వెళ్ళే నేషనల్ హైవే నుంచి just four and half kilometres డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ప్లస్ పెద్ద పెద్ద మామిడి చెట్లతో ఉంటుందండి. సో మామిడి తోట ఫామ్ ల్యాండ్ అనమాట. మీరు పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ తోటే మీకు ప్లాట్స్ కింద డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి. Thank you very much. ఇదే రోడ్లో మాకు ఇంకొక వెంచర్ కూడా ఉందండి. అది నెక్స్ట్ వీడియో పెడతాను. అదైతే కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇలా మామిడి తోట నీట్గా ప్లాంటేషన్ చేసి మీకు ఇస్తున్నామండి. సో అది నేను నెక్స్ట్ వీడియోలో ఇదే రోడ్లో కొంచెం ముందుకెళ్తే చూపిస్తాను. Thank you అండి.